S C వర్గీకరణపై సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పుపై రాష్ట్ర వ్యాప్తంగా హర్షాతిరేకాలు వెల్లడయ్యాయి. రిజర్వేషన్ల విధానంలో మరో మంచి ముందడుగు పడిందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. తాను శాసనసభ్యుడిగా ఉన్నప్పటి నుంచి వర్గీకరణకు మద్దతిచ్చినట్లు వివరించిన వెంకయ్యనాయుడు M.R.P.S వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకు ఫోన్ చేసి అభినందించారు. న్యాయం, ధర్మం కోసం ఇరవై ఐదేళ్లుగా సాగిన సుదీర్ఘ పోరాటం సఫలీకృతమైందని కాంగ్రెస్ నేత మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు అన్నారు. ఇది మాదిగల విజయమని హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వెల్లడించారు. వర్గీకరణపై ఏళ్లుగా సాగుతున్న ఉద్యమానికి న్యాయం జరిగిందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నెల్లూరి దుర్గాప్రసాద్ అన్నారు. ఓయూ ఆర్ట్స్ కాలేజ్ ఆవరణలో దళిత బహుజన విద్యార్థి సంఘాల నాయకులు మాదిగ అమరవీరుల చిత్రపటాలకు పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచుకున్నారు. సంబరాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు సుప్రీం తీర్పును రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అమలు చేయాలని కోరారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేటలోని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. భైంసా, దుబ్బాక పట్టణాల్లోనూ మాదిగ సంఘాల నాయకులు సంబరాలు జరుపుకున్నారు.